రైతు సోదరులకి, Raiythu Nestham Telugu యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు చూస్తున్నారు Raiythu Nestham Telugu YouTube channel. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే, అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా వీక్షిస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. యథావిధిగా మన వీడియో వచ్చేసరికి 8 నుంచి 10 నిమిషాల టైం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసరికి ఒక ఇంపార్టెంట్ టాపిక్. అది వచ్చేసరికి ప్రతి రైతు సోదరులకి ఈ టాపిక్ ఉపయోగపడుతుందని నేను మనసారా కోరుకుంటున్నాను. ఆ టాపిక్ వచ్చేసరికి మన భారతదేశంలో కొన్ని రకాల మందుల్ని బ్యాన్ చేస్తారు అని కొంతమంది అనుకుంటున్నారు. కొన్ని రకాల మందులు బ్యాన్ జరుగుతూ ఉన్నాయి ఆల్రెడీ. కొన్ని రకాల కంపెనీలను కూడా ఈ మధ్య కాలంలో మనం దానికి సంబంధించి కూడా ఒక వీడియో చేయడం జరిగింది. కొన్ని రకాల కంపెనీలని ఆపారు, కొన్ని రకాల కంపెనీలు ముందుకెళ్తా ఉన్నాయి, కొన్ని రకాల ప్రొడక్టులను కూడా ఆపడం జరుగుతూ ఉన్నది. సో ఇటువంటి తరుణంలో దీనికి సంబంధించి క్లుప్తంగా ఒక వీడియో రూపంలో ప్రతి ఒక్కరికి ఎటువంటి పురుగు మందులు, ఎటువంటి తెగులు మందులు, అదేవిధంగా ఎటువంటి గడ్డి మందులు బ్యాన్ అవబోతున్నాయి, అసలు ఏం జరుగుతున్నది అనే దాని గురించి చెప్పడం కొరకు మీ ముందుకు వచ్చాను. జనరల్ గా బ్యాన్ అనగానే మనకు గుర్తొచ్చేది నోకరాను, ఆర్తిను, రోగారు, ఇటువంటి మందులు జనరల్ గా ప్రతి ఒక్కరికి గుర్తొస్తా ఉంటాయి. అయితే మన భారతదేశంలో 14 మే 2020లోనే ఒక గెజిట్ అనేది గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ గెజిట్ నోట్ ప్రకారం మన భారతదేశంలో తెగులు మందులు అయితేనేమి, పురుగు మందులు అయితేనేమి, గడ్డి మందులు అయితేనేమి 27 రకాల మందుల్ని బ్యాన్ చెయ్యాలి అని ప్రపోజల్ అయితే పెట్టడం జరిగింది. సో వాటిలో సంబంధించి ఆ 27 రకాల మందులు ఏమేంటియో మనం వచ్చేసరికి ఈ వీడియోలో తెలుసుకుందాము. తద్వారా ఫర్దర్ గా మనకి ఈ వీడియో అనేది బాగా ఉపయోగపడుతుందని రైతు సోదరులందరికీ నేను కోరుకుంటున్నాను. సో ఆ 27 రకాల మందులు చూసుకున్నట్లయితే వాటిల్లో పురుగు మందులు వచ్చేసరికి 11 రకాల పురుగు మందుల్ని ప్రవేశపెట్టడం జరిగింది బ్యాన్ రూపంలో. ఆ తర్వాత గడ్డి మందులు చూసుకున్నట్లయితే 7 రకాల గడ్డి మందుల్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానితో పాటు తెగులు మందులు చూసుకున్నట్లయితే 9 రకాల తెగులు మందుల్ని ప్రవేశపెట్టడం జరిగింది ఆ గెజిట్ నోట్ లో. అయితే ఆ 11 రకాల పురుగు మందులు కావచ్చు, 9 రకాల తెగులు మందులు కావచ్చు, 7 రకాల గడ్డి మందులు కావచ్చు, భారతదేశం కాకుండా రిమైనింగ్ దేశాలు మినహాయించి, భారతదేశం మినహాయించి రిమైనింగ్ ఏ దేశాలలో ఈ మందులు అంటే ఎన్ని దేశాలలో ఈ మందులు బ్యాన్ చేయడం జరిగింది, ఇండియాలో ఈ మందులు ఎందుకు బ్యాన్ చేయబోతున్నారు అనేది చూసుకున్నట్లయితే భారతదేశంలో వచ్చేసరికి ఈ మందులు బ్యాన్ చేయడం కారణాలు వచ్చేసరికి మనుషులకి కానీ, అదేవిధంగా మొక్కల్ని తినే జంతువులకి కానీ, దానితో పాటు నీళ్ళల్లో నివసించే జలచరాలకి, అదేవిధంగా వాతావరణంలో ఉండే తేనెటీగలు, తూనీగలు, ఇటువంటి మనుషులకి బెనిఫిట్ చేసే జీవులు ఉన్నాయో వాటన్నిటికీ ఈ మందుల వల్ల హాని జరుగుతున్నది కాబట్టి వీటిని బ్యాన్ చేయాలి అని గవర్నమెంట్ అనుకుంటున్నది. సో కొన్ని కొన్ని మందులు బ్యాన్ చేసుకుంటూ వస్తున్నది, కొన్ని కొన్ని మందులు ఇంకా బ్యాన్ చేయవలసి ఉన్నాయి. సో ఆ లిస్టు ప్రకారం మనం తీసుకున్నట్లయితే మొట్టమొదటి వచ్చేసరికి ఇన్సెక్టిసైడ్స్ అంటే పురుగు మందులు. ఇవి వచ్చేసరికి 11 రకాలు ఉన్నాయి. ఆ 11 రకాలు చూసుకున్నట్లయితే మొట్టమొదటిది వచ్చేసరికి మోనోక్రోటోఫస్, ఇది వచ్చేసరికి 112 దేశాల్లో బ్యాన్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండోది వచ్చేసరికి ఎసిఫేట్, ఇది వచ్చేసరికి 32 దేశాల్లో బ్యాన్ చేయడం జరిగింది. దాని తర్వాత మూడోది వచ్చేసరికి క్లోరోపైరిఫస్, ఇది వచ్చేసరికి 31 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. నాలుగోది వచ్చేసరికి క్వినాల్ఫస్, ఇది వచ్చేసరికి 30 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. ఐదోది వచ్చేసరికి డైమిథోయేట్ అంటే రోగారు, ఇది వచ్చేసరికి 31 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. ఆరోది వచ్చేసరికి కార్బోఫ్యూరాను, ఇది వచ్చేసరికి 63 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. ఏడోది వచ్చేసరికి డెల్టామెత్రిన్, ఎనిమిదోది వచ్చేసరికి మెలాథియాను, ఇది వచ్చేసరికి 2 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. తొమ్మిదోది వచ్చేసరికి మిథోమిల్, ఇది వచ్చేసరికి 41 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. ఆ తర్వాత పదోది వచ్చేసరికి బెన్ఫ్యూరాకార్బ్, ఇది వచ్చేసరికి 21 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. ఆ తర్వాత 11వది వచ్చేసరికి థయోడికార్బ్. ఈ మందులు ఇన్సెక్టిసైడ్స్ 11 రకాలు బ్యాన్ చేయాలని ఇండియాలో ప్రపోజల్ పెట్టారు. దానితో పాటు తెగులు మందులు మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిది వచ్చేసరికి కార్బండాజిమ్, ఇది వచ్చేసరికి 29 దేశాల్లో బ్యాన్ చేయడం జరిగింది. రెండోది వచ్చేసరికి మ్యాంకోజెబ్, ఇది వచ్చేసరికి ఒక దేశంలో బ్యాన్ చేయడం జరిగింది. ఆ తర్వాత మూడోది వచ్చేసరికి క్యాప్టాను, ఇది వచ్చేసరికి 6 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. ఆ తర్వాత నాలుగోది వచ్చేసరికి డైకోఫాలు, ఇది వచ్చేసరికి 45 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. వచ్చేసరికి డైనోక్యాప్, ఇది వచ్చేసరికి 28 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. థియోఫానైట్ మెథైల్, దాంతోపాటు థైరమ్, ఇది వచ్చేసరికి 28 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. జైనెబ్, ఇది వచ్చేసరికి 32 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. దాంతోపాటు జైరం కూడా బ్యాన్ చేయడం జరిగింది. సో దాంతోపాటు మనం గడ్డి మందులు తీసుకున్నట్లయితే గడ్డి మందులు వచ్చేసరికి 7 రకాల గడ్డి మందులు బ్యాన్ చేశారు. అవేంటి అంటే మొట్టమొదటిది వచ్చేసరికి అట్రాజైన్, ఇది వచ్చేసరికి 37 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. రెండోది వచ్చేసరికి బెటాక్లోరు, ఇది వచ్చేసరికి 31 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. మూడోది వచ్చేసరికి 2,4-D, ఇది వచ్చేసరికి 3 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. నాలుగోది వచ్చేసరికి డయూరాను, ఐదోది వచ్చేసరికి ఆక్సిఫ్లోరాఫెన్, ఇది వచ్చేసరికి 2 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. సో ఆరోది వచ్చేసరికి పెండిమిథాలిన్, ఇది వచ్చేసరికి 2 దేశాలలో బ్యాన్ చేయడం జరిగింది. సో ఏడోది వచ్చేసరికి సల్ఫోసల్ఫ్యూరాను, ఇది వచ్చేసరికి ఒక్క దేశంలో బ్యాన్ చేయడం జరిగింది. కాబట్టి చూశారు కదా, జనరల్గా నవేడేస్లో నోక్రాన్ అంటే మోనోక్రోటోఫాస్ వచ్చేసరికి మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఆగిపోయింది. గవర్నమెంట్ వచ్చేసరికి కంపెనీలకి చాలా ఛాన్సులు ఇచ్చింది. ఇప్పటికీ దాని యొక్క ఉత్పత్తి అనేది నిలిచిపోయింది. ఏ కాడికి పాత సరుకు మాత్రమే అమ్ముతా ఉన్నారు. సో ఫర్దర్ డేస్లో కూడా మనం ఏదైతే లిస్టులో చదివామో అవన్నిటిని బ్యాన్ చేయడానికి గవర్నమెంట్ అనేది సంసిద్ధంగా ఉన్నది. కాబట్టి ఈ వీడియో రూపంలో మనం తెలుసుకుంది ఏంటంటే ఎటువంటి రకాల మందులు ఫర్దర్గా కూడా బ్యాన్ చేయబోతున్నారు అనేది కూడా మనం తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడున్న టెక్నాలజీలో ఎక్కువగా గ్రీన్ సింబల్ అంటే బుడ్డి అనక సింబల్స్ వేసి ఉంటాయి, ట్రయాంగిల్ షేప్లో వేసి సింబల్ వేసి ఉంటుంది. దాంట్లో దేనికైతే గ్రీన్ సింబల్ ఉంటుందో వాటిని ప్రిఫర్ చేయడానికి గవర్నమెంట్ ప్రయత్నాలు చేస్తుంది. దాంతోపాటు కంపెనీలు కూడా ఎక్కువగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనుషులు వచ్చేసరికి గడ్డి మందులు కానీ ఇటువంటి రెడ్ సింబల్ ఉన్నటువంటి ఎరుపు రంగు ఉన్నటువంటి గుర్తులు బుడ్లు ఏవైతే ఉంటాయో వాటిని మానవుడు సేవించడం ద్వారా మానవుడు చనిపోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి అవి మానవుడికి, జంతువులకి, అదేవిధంగా మన చుట్టూ ఉన్న జీవరాశులన్నిటికీ హానికరం. కాబట్టి వాటిని ఆ రెడ్ సింబల్స్ ఉన్న వాటన్నిటిని తీసేయడానికి, దాంతోపాటు కొన్ని రకాల హానికరమైనటువంటి బ్లూ సింబల్స్ ఉన్నటువంటి కెమికల్స్ని తీసేయడానికి గవర్నమెంట్ అనేది ప్రయత్నిస్తూ ఉన్నది. దానితో పాటు రాబోయే తరానికి ఎక్కువగా ఆకుపచ్చ రంగు ఏదైతే గ్రీన్ కలర్ ఉంటుందో ఆ సింబల్స్ ఉన్నటువంటి మందుల్ని మాత్రమే తీసుకురావడం జరుగుతూ ఉన్నది. ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే అటువంటి తీసుకురావడం ద్వారా మనం మానవులకు కానీ అదేవిధంగా జంతువులకు కానీ ఎటువంటి హానికరం అనేది ఉండదు. కేవలం మొక్కల మీద వచ్చే ఏవైతే పురుగులు ఉంటాయో వాటి మీద మాత్రమే ఇవి హాని చూపుతాయి. కాబట్టి ఇటువంటి వాటిని తీసుకురావడం కోసం గవర్నమెంట్ అదేవిధంగా కంపెనీలన్నీ ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉన్నది. సో చూశారుగా, నేను ఇప్పటి వరకు అందజేసినటువంటి సమాచారం ఏదైతే ఉందో అది మీ అందరికీ వర్తబుల్గా, వాల్యుబుల్గా అనిపించినట్లయితే ప్రతి ఒక్కరు ముందుగా ఒక లైక్, దానితో పాటు ఈ వీడియోని తోటి రైతు సోదరులందరికీ షేర్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం దయచేసి మర్చిపోవద్దు. Thank you so much.